అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది final part, fifth part. Okay, ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన దగ్గరకు నాటి కాలంలో వారు, నేటి కాలంలో మనం చేరాలని అనాది కాలం నుండి ప్రవక్తలను శిష్యులను ఏర్పరచుకొని మనం రక్షించబడాలని ఆయన సంకల్పించిన ప్రణాళికలు అనిర్వచనీయం. బైబిల్లో యేసుక్రీస్తు వారు పరలోకం అంటే తండ్రి దగ్గరకు చేరడానికి నేనే మార్గం, సత్యం, జీవం అని చెప్పాడు. కాబట్టి ఆయననే వెంబడించు, వెతకకు, చూసుకోకు ఇంకొక ప్రత్యామ్నాయం. ఎప్పుడు కూడా నీ ఆలోచనల ద్వారా మనసును ఆయనను అంగీకరించడానికి పడనివ్వకు, సంకోచనీయం. ఆయనను నిజ దేవునిగా అంగీకరించుటకు, ఆయన వాక్యం ద్వారా చెప్పినట్లుగా పరలోకం నరకం ఉన్నాయని నమ్ముటకు కలిగి ఉండకు ఎటువంటి సంశయం. ఆయన వాక్యమును పఠిస్తూ వాక్యానుసారమైన జీవితమును జీవించుటకు ఏర్పరచుకో వాక్యంతో అన్వయం. ప్రార్థన చేయడం అంటే ఆయనతో మాట్లాడుట, వాక్యం చదువుట అంటే ఆయన మనతో మాట్లాడుట. కాబట్టి ప్రార్థన చేయడం, వాక్యం చదవడం, ఆదివారం చర్చిలకు వెళ్ళడం వంటివి పరిశుద్ధంగా బ్రతకడానికి సాధన వంటివి. కాబట్టి అనుకోకు ఇదంతా ఒక సంప్రదాయం. ఈ లోకంలో ఆయనకు మహిమకరంగా జీవించి ఆత్మను రక్షించి ఆయన దగ్గరకు చేరడమే తండ్రి చిత్తంలో ఉన్న అసలు విషయం. కాబట్టి నీ జీవితంలో పెట్టుకో పరలోక లక్ష్యం, జీవించు పరమే గురి, పరమే ధ్యేయం. పరలోకం చేరాలంటే నీ హృదయం మారిపోవాలి పశుప్రాయం నుండి పశుప్రాయం. దేహాన్ని ప్రేమిస్తూ దానికి కావలసినవి సమకూర్చాలని చూడకు, ఎప్పటికైనా అవుతుంది ఈ శరీరం క్షయం. కాబట్టి ప్రాణముండగానే ఆయన కొరకు బ్రతుకుతూ చేయి ఆత్మల రక్షణ అనే వ్యవసాయం. సువార్త విని అంగీకరించిన వారు రక్షింపబడతారు, అంగీకరించిన వారు యేసుక్రీస్తు వారి రాకడలో పంచభూతాలతో పాటు అవుతారు లయం. కాబట్టి మిత్రమా, ఆలోచించకు, మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకో. నేడే రక్షణ దినం, ఇదే మిక్కిలి అనుకూల సమయం. అందరికీ వందనములు.